మల్రెడ్డి రంగారెడ్డి మరియు మల్రెడ్డి రామరెడ్డిల సంపూర్ణ సహకారంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మరియు రంగారెడ్డి జిల్లా ప్రాంతాలు ప్రగతి పదంలో పయనిస్తున్నాయని తుర్కయంజల మున్సిపాలిటీ కాంగ్రెస్ బీసీసీల అధ్యక్షుడు మరియు మాజీ వార్డు మెంబర్ అయిన శ్రీనివాస గోపాలకృష్ణ వాసు పేర్కొన్నారు. ప్రత్యేకించి మునగనూరు గ్రామంతో మల్రెడ్డి కుటుంబానికి ఉన్న అనుబంధం విడదీయరానిదని కూడా ఆయన స్పష్టం చేశారు. నేడిక్కడ ఆయన తన కార్యాలయంలో హృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విధంగా బలపడిందని తెలిపారు. రేవంత్ రెడ్డి ముందుతనం మరియు పట్టుదల మరియు ముందు చూపు వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కూడా చెప్పారు. అయితే అధికారంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మళ్లీ రంగారెడ్డి మరియు మల్రెడ్డి రామరెడ్డిల నాయకత్వంలో తిరుగులేదని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు అప్పుడు అభివృద్ధి ఉందని అన్నారు. అధికారులకు వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలతో తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. సాక్షాత్తు మునగనూరు గ్రామంలోనే కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిందని చెప్పడం అతిశయోక్తి కాదని కూడా శ్రీనివాస గోపాలకృష్ణ వాసు స్పష్టం చేశారు. బీసీల ఉద్ధరణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కూడా ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీని విపక్షాలు విమర్శించడం విడ్డూరంగా ఉందని కూడా ఆయన దెప్పిపొడిచారు. రేవంత్ రెడ్డి విజయనగరి లీడర్ అని అన్నారు. గత సాధారణ ఎన్నికల్లో ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి మల్రెడ్డి రామరెడ్డికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచేవారని కూడా ఈ సందర్భంగా శ్రీనివాస్ గోపాలకృష్ణ వాసు తెలిపారు. ఎమ్మెల్యే నేతృత్వంలో మునగనూరు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఇది మరో యాదగిరి గుట్టగా మారుతుందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. నిరంతరం ఎమ్మెల్యే అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నారని, ప్రజలకు మరియు పార్టీ క్యాడర్ కూడా అందుబాటులో ఉంటున్నారని చెప్పారు. తమకు మల్రెడ్డి రామరెడ్డి గారితో అనుబంధం ఎక్కువ అని, ఏదైనా రామరెడ్డి గారి ద్వారా పనులు చేయించుకుంటామని, మడుగు జనం గుండె చప్పుడు మళ్లీ రామరెడ్డి మరియు మల్రెడ్డి రంగారెడ్డి గారని కూడా ఆయన స్పష్టం చేశారు.
Right sir.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఉన్న మునగనూరులో ఉన్నాము. ముఖ్యంగా ఇటీవల కాలంలో గత సాధారణ ఎన్నికల అనంతరం అనేక రాజకీయ పరిణామాలు సంభవించాయి. ప్రత్యేకించి రంగారెడ్డి జిల్లా కానీ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కూడా ప్రగతి పదంలో పయనిస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ ప్రాంతంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర రోడ్ కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరి నాయకత్వంలో కాంగ్రెస్ శ్రేణుల సమన్వయంతో బాగా డెవలప్మెంట్ జరుగుతున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంగా Turkayamjal municipality Congress B C C L president Srinivas గారు మనతో ఉన్నారు. చెప్పండి, ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా డెవలప్మెంట్ ఎలా ఉంది గవర్నమెంట్ మారిన తర్వాత?
ముందుగా చెప్పాలంటే గవర్నమెంట్ రాకముందు నుంచి కూడా మా దగ్గర మున్సిపాలిటీలు అన్నీ కూడా మా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే అన్నిట్లలో కూడా రంగారెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా లోకల్ బాడీలో లోకల్ బాడీలో ఆయన ఎప్పుడు గెలుపొందుతూనే ఉన్నారు. గతసారి గతం కూడా ఆయన గెలిచారు, కానీ అది మోసపూరితంగా ఆయన ఓడించారు. ఈసారి అత్యధిక మెజారిటీతో ఆయన గెలిచారు. ఆయన గెలిచిన తర్వాత మా మున్సిపాలిటీలో చాలా అంటే చాలా డెవలప్మెంట్ జరిగాయి. ప్రత్యేకంగా సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఎంతో కృషి చేసి మా మున్సిపాలిటీకి ఇప్పటివరకు వంద నుంచి నూట యాభై కోట్ల నిధులు తేవటం జరిగింది. దాంట్లో మా మునగనూరు గ్రామానికి fifteenth ward, fourteenth ward, first వార్డుకే ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ప్రతి ఒక్క ఎప్పటి నుంచో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నోచుకొని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి లోటు లేకుండా మాకు ఇక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇక్కడ ఒక యాభై కోట్ల వరకు ఆయన సొంత నిధులతో ఒక పెద్ద మందిరాన్ని కూడా ఆయన నిర్మిస్తున్నారు. అది మామూలు విషయం కాదు. మన తెలంగాణలోనే యాదగిరిగుట్ట తర్వాత అంత స్థాయిలో ఆ గుడి ఉంటుందని నేను కోరుకుంటున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కడుతున్నారు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఇంతకుముందు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మునగనూరు ఎలా జరిగింది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అంటే మున్సిపల్ ఉన్నప్పటి నుంచి కూడా అప్పుడు మా ప్రభుత్వం లేదు కదండి, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మాకు తగిన నిధులు ఇయ్యలేదు వాళ్ళు. ఇయ్యకపోయినా కానీ మా ఎంపీపీ, మన మున్సిపల్ చైర్మన్ అనురాధ రామరెడ్డి గారు, మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారు మళ్ళీ కూడా ఎంతో కష్టపడి ప్రత్యేక నిధులు అక్కడ నుంచి మా మున్సిపల్ నుంచి వచ్చిన నిధులు ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా మా మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం తుర్కయంజాల్ కానివ్వండి, రాగన్నగూడ, మన్నెగూడ, మునగనూరు, ఇంజాపూర్, తొర్రూరు ఈ ఏరియాలు అన్నీ కూడా వచ్చిన నిధులతో ఒట్టి మున్సిపల్ నిధులే. అప్పుడు మాకు ఎటువంటి ప్రత్యేకమైన నిధులు రాలేదు. రాకపోయినా కానీ ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా అవే నిధులతో మా మున్సిపల్ ఉన్నప్పటి నుంచి కూడా డెవలప్మెంట్స్ ఉన్నాయి. కాకపోతే మా అదృష్టం ఏంటంటే ఇప్పుడు మా ప్రియతమ నేత శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే కావటము, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటము మాకెంతో సహకారంగా ఉన్నది ఇప్పుడు. దాన్ని బట్టే ఈరోజు మాకు డెవలప్మెంట్స్ అనేవి చాలా చురుగ్గా జరుగుతుంది. ఒకటనే కాదు, ప్రతి ఏరియా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీయే ఎప్పుడు కూడా లేనంత అభివృద్ధి. యాచారం కానివ్వండి, మంచాలు కానివ్వండి, ఇబ్రహీంపట్నం కానివ్వండి, మెట్టు కానివ్వండి, అన్నిట్లలో కూడా చాలా చురుగ్గా ఎంతో కష్టపడి ఆయన సొంత ఎట్లుంటుంది అంటే ఉత్తి సొంత విలేజే కాదు, ప్రతి ఒక్క మండలంలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు మల్రెడ్డి రంగారెడ్డి గారు.
అంటే మల్రెడ్డి రంగారెడ్డి గారి గురించి ఎలక్షన్ ముందు తర్వాత కూడా బాగా ప్రచారం జరుగుతుంది ఏంటంటే మంత్రి పదవి రంగారెడ్డి నుంచి రావాలి అని, దాని మీద మీ ఒపీనియన్ ఎలా?
ఇప్పుడు మంత్రి పదవి మా అన్నగారికి రావాలని కోరిక మాకు కూడా చాలా ఉంది. మాకే కాదు, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా రంగారెడ్డి జిల్లాలోనే ఎంతో గొప్ప వ్యక్తి అయినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఈ యొక్క మంత్రి పదవి రావాలని ఎప్పటి నుంచో అందరూ ఆశిస్తున్నాం.
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
కానీ ఆయన అది కూడా పక్కన పెట్టి మా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటే నాకు ముఖ్యం తప్ప మంత్రి పదవి నిజంగా నాకు కావాలంటే ఆయన వేరే ప్రయత్నం చేసుకోగలుగుతారు. కానీ అట్లా కూడా ఆయన ఆశించకుండా ఈరోజు ఆయన కేవలం ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ మీదనే ఆయన దృష్టి అంతా కేంద్రీకృతమైంది. కాబట్టి ఆయన ఆలోచన కూడా మేము చాలా స్వాగతిస్తున్నాం. ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యే, ఒక శాసనసభ్యుడు అయితే అంత సీనియర్ లీడర్ నాకు ఖచ్చితంగా నాకు మంత్రి పదవి కావాలని అలుగుతారు, ఎన్నో వేరువేరు విధాలుగా ఆలోచనలు చేస్తారు. కానీ మా ప్రియతమ నేత అలా కాకుండా మా యొక్క ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటే నా ధ్యేయం. మంత్రి పదవి ఈరోజు కాకపోతే రేపు వస్తుంది, కానీ నాకు నా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటే ముఖ్యమని మన ప్రియతమ నేత మన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మొన్న కూడా ఇటీవలే ఆయన మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళి కలిసి ఇక్కడ నిధుల కోసం అడగటం జరిగింది.
అంటే ఇంకా మీకు ఎమ్మెల్యే గారు ఇంకా ఏ విధంగా అందుబాటులో ఉన్నారని చెప్పుకోవచ్చు?
ఎమ్మెల్యే గారు ఇరవై నాలుగు గంటలు మాకు అందుబాటు అండి. ఎందుకంటే మేము వాళ్ళకి కార్యకర్తలు, ఆయన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది కార్యకర్తలే. కార్యకర్త మాట ఆయన ఎప్పుడు కూడా తీయరు. చిన్న విషయమైనా కానీ సార్ మాకు ఈ పని ఉందంటే ఇమీడియట్లీగా అక్కడ ఉన్న సంబంధిత ఆఫీసర్లకు ఫోన్ చేసి ఖచ్చితంగా ఈ పని చేసి పెట్టాలని చెప్పి అప్పుడు ఆయన ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా రంగారెడ్డి ముఖ్యంగా సోదరుడు రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ చైర్మన్ కూడా మల్రెడ్డి రామరెడ్డి గారికి ఈ ఏరియాతో బాగా అనుబంధం ఉంది. వారు ఏ విధంగా మీకు అందుబాటులో ఉన్నారు?
మాకు పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారి కంట వారి సోదరులు మల్రెడ్డి రామరెడ్డి గారు మాకు ఎక్కువ అందుబాటులో ఉంటారు. మా యువతకి ఎల్లప్పుడూ ఎనీ టైం మాకు రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా ఒక్క నిమిషంలో ఫోన్ లేపి ఏంటి మీ పరిస్థితి, ఏంటి మీ బాధ, ఎటువంటి కార్యక్రమానికైనా మాకు ఎల్లవేళలా రామరెడ్డి అన్న గారు మాకు సహకరిస్తారు. చెప్పాలంటే మాకు ఇంకా దగ్గర మాకు రామరెడ్డి అన్నగారే ఎక్కువ దగ్గర, ఎమ్మెల్యే గారు కూడా దగ్గర కాదని కాదు, కానీ రామరెడ్డి అన్న అయితే మా సొంతం మా ఇంట్లో అన్నలాగా మాట్లాడతారు.
అంటే ముఖ్యంగా ఈ మధ్య కొత్త ప్రాజెక్ట్ ఒకటి రోడ్స్ మార్కెట్ లింక్ చేసి వచ్చిందని విన్నాము, దాని గురించి విశ్లేషణ.
ఇప్పుడు మన హయత్నగర్ నుంచి కోయడ వరకు ఫ్రూట్ మార్కెట్ ఏర్పడుతుంది కాబట్టి ఇది ఏదైతే లింకప్ రోడ్స్ ఉన్నాయో ఒక వంద కోట్ల వరకు దాన్ని వెచ్చించి మన ప్రియతమ మంత్రి గారు శ్రీ కోమటిరెడ్డి గారి సహకారంతో మా అన్న మల్రెడ్డి రామరెడ్డి గారు రోడ్డు రవాణా శాఖ చైర్మన్, అలాగే మా శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఏరియాని డెవలప్ చేయాలంటే లింకప్ రోడ్స్ అనేది చాలా ముఖ్యమైన ప్రణాళిక. అందుకని మన హైదరాబాద్ సాయిబాబా గుడి నుంచి ఫ్రూట్ మార్కెట్ కోయడ వరకు, అలాగే ఫ్రూట్ మార్కెట్ మళ్ళీ లింకప్ కావడానికి రాగనగూడ నుంచి తుర్కయంజాల్, అలాగే సాయిబాబా గుడి నుంచి ఇంజాపూర్, ఇవన్నీ కూడా లింకప్ చేస్తూ ఈ ఏరియాని రూపురేఖలే చేంజ్ చేస్తున్నారు. ఇప్పుడు మెట్రో రాబోతుంది, ఎట్లయినా మెట్రో వస్తుంది, ట్రిపుల్ ఆర్ వస్తుంది, ఇవన్నిటికి కూడా ఈ యొక్క రోడ్స్ అనేది చాలా ముఖ్యం. రోడ్స్ అనుసంధానం ఉంటేనే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. దీనికి ఆయన ఎంతో సహకరిస్తున్నారు మల్రెడ్డి రామరెడ్డి అన్న గారు. దీన్ని ఒక ఉద్యమం కింద తీసుకుని ఖచ్చితంగా ఈ ఏరియా అంతా డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఆయన చాలా కష్టపడి వర్క్ చేస్తారు.
అంటే ముఖ్యంగా దీన్ని మనం మీకు మల్రెడ్డి రామరెడ్డి గారు ఏదన్నా వారు ఎమ్మెల్యే కాలేదని మీకు ఏమైనా అసంతృప్తి ఉందా?
రామరెడ్డి అన్న ఎమ్మెల్యే కాలేదంటే ఇప్పుడు ఎల్బీనగర్లో ఆయనకు కూడా ఇస్తే ఖచ్చితంగా ఆ కాన్స్టిట్యున్సీ గెలిచేది. ఆయన ప్రయత్నం ఆయన చేసినారు. దానికి కొన్ని రాజకీయ కారణాలు కూడా ఉంటాయి, అంత లోతు మేమైతే చెప్పలేము. పక్క పక్క కాన్స్టిట్యున్సీ ఇద్దరు అన్న తమ్ములకి ఎలా ఇయ్యటం అని అనుకున్నట్టు అని నా ఆలోచన, అందుకుని ఇవ్వలేదని నా ఆలోచన. కానీ మల్రెడ్డి రామరెడ్డి రామరెడ్డి అన్న కానీ ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ సీట్ ఇస్తే ఇద్దరు అన్న తమ్ముళ్ళు రెండు కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా గెలిచి ఒక రికార్డ్ సృష్టించేవారు. కాకపోతే ఆ అవకాశం మా అన్న రామరెడ్డి అన్న గారికి రాలేదు.
అంటే ముఖ్యంగా ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ వస్తుంది అనుకున్నారా మీరు? వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ముందుగానే ఊహించినారు. ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి గారు అనేది ఒక తుఫాన్ లాగా వచ్చిండు. ఆయన ఆయన మాలాగా కొత్తగా పార్టీలోకి వచ్చినా కానీ ఆయన యొక్క కష్టము ఫలితము హండ్రెడ్ పర్సెంట్ దాని ప్రతిఫలం మనం చూసినాము. ఆయన ఉన్నందుకే, అంటే నా వ్యక్తిగత అభిప్రాయము, ఆయన ఉన్నందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత బలోపేతంగా సీనియర్ నాయకులు కూడా అందరు కష్టపడ్డారు. ఈరోజు యూత్ అనేది ఒక కొత్త జోష్ అనేది కావాలి. ఆ జోష్ అనేది నింపాలంటే రేవంత్ రెడ్డి అసలు ఒక ముఖ్యమైన పద్ధతి, ఆ పద్ధతి వేరుంటుంది, ఆయన జోషే వేరుంది. కాబట్టి ఆయనతోనే కాంగ్రెస్ పార్టీ బలోపేతమైందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము. రేవంత్ రెడ్డి గారితోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు ముఖ్యంగా లోకల్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇట్లా ఎట్లా అందుబాటులో ఉన్నారా ఎలక్షన్ తర్వాత?
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారితో కొంచెం అంటే మాకు అంత టచ్ లేదు, మేము అంత దగ్గర వెళ్ళలేదు, పనిచేసినాం ఆయనకి. వాళ్ళ మేడం డింపుల్ మేడం కూడా మేము దగ్గర ఉండి మా మునగనూరులో మొత్తం కూడా ఇంటింటి ప్రచారం అవన్నీ చేసినాము. తర్వాత అనుకోని సందర్భాల్లో మా ఇక్కడ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ మీదనే ఎక్కువ అన్నది ఇక్కడనే ఆఫీస్ ఉంది, కానీ మేమైతే వెళ్ళి ప్రత్యేకంగా అయితే నేను ఎప్పుడు కలవలేదు.
ముఖ్యంగా ఈ కాంగ్రెస్ గెలుపులో బీసీ సెల్ పాత్ర ఏ మేరకు ఉందని అనుకుంటున్నారు?
ఈరోజు కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీలోనే కాదు, యావత్ తెలంగాణలో కాంగ్రెస్ గెలవటానికి బీసీ అనేది ఒక ముఖ్యమైన అదేమంటారు అంటే మనోగ్రామ్. అది బీసీలు లేనిది ఏ పార్టీ కూడా గెలవలేదు, బ్రాండ్ అది.
బ్రాండ్.
బహుజనులు ఉండాలి, బహుజనులతోనే బలం. బహుజనులు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ అందరూ మా యొక్క బహుజనులతోనే ఏ పార్టీ గెలిపైనా.
అంటే ముఖ్యంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటారు?
సార్ నా వ్యక్తిగతంగా అయితే కొన్ని మార్పుల కోసం ఒకటి చెప్తా. ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మొక్కలు పెంచే కార్యక్రమం, మొక్కలు పెంచడం అనేది అది చాలా నెంబర్ వన్ ప్రోగ్రామ్. అది గ్రీన్ గ్రీనరీ అనేది రాష్ట్రంలో ఉండాలి. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఒక కరెంటు వైర్ల కింద ఎప్పుడు కూడా మొక్కలు పెట్టకూడదు. ఈరోజు మనము ఒక మొక్క వెనుక వెయ్యి రెండు వేల రూపాయలు వెచ్చించి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. విత్ ఇన్ టూ ఇయర్స్లలో మళ్ళీ దాన్ని కట్ చేయడానికి కాంట్రాక్ట్ ఇచ్చి మరి పైసలు వృధా చేసుకుంటే మనం చెట్లు నరుకుతున్నాం. నా ముఖ్యమైన ఉద్దేశం మా ప్రియతమ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, మల్రెడ్డి రామ రామరెడ్డి అన్న గారికి, అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మొక్కలు పెట్టండి. ఎంతో అసైన్ ల్యాండ్ ఉంది, ఎంతో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎన్నో పార్క్ ల్యాండ్స్ ఉన్నాయి, మంచి మంచి ప్లేసెస్, శ్మశాన వాటికలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. అవిట్లలో పెట్టి డెవలప్ చేయాలి తప్ప మన రాష్ట్ర ఇన్కమ్ అనేది వేస్ట్ కాకుండా చెట్ల కింద అనేది, చెట్ల కింద అని కాదు, మొక్క పెట్టిన తర్వాత మొక్కను కట్ చేయకూడదు. అదొక రూల్ పెట్టాలని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం సార్.
మొక్క
ఒక మొక్కను పెడితే దాన్ని నరకకూడదు, నరకని పక్షంగానే అక్కడ మొక్క నాటాలి. అప్పుడు ఏమవుతుందంటే మన ఆర్థికంగా ఉన్న మన ఇన్కమ్ అనేది వేస్ట్ కాదు. ఎక్కడైతే ప్లేస్ మంచిగా ఉందో అక్కడ చూసి సెలెక్ట్ చేసి, గవర్నమెంట్ ప్లేసెస్ ఉన్నాయి, అసెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, స్కూల్ ప్లేసెస్ ఉన్నాయి, శ్మశాన వాటికలు ఉన్నాయి, ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, అట్లాంటివి సెలెక్ట్ చేసుకుని మొక్కలు పెట్టాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము. మన పైసలు వేస్ట్ కాకుండా ఉంటుంది.
ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా, ఒక మున్సిపాలిటీ మొత్తానికి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ బీసీసీఎల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మీరు ఈ ప్రాంత ప్రజలకు ఏం చెప్పగలరు?
చెప్తున్నా కదా సార్, ముఖ్యంగా మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవాలంటే ఈ చెత్త అవన్నీ కూడా రోడ్డు మీద వేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా మన వ్యక్తిగతంగా అది మన ఇల్లు అనుకోవాలి. ఒక మున్సిపాలిటీ కానీ, ఒక రోడ్డు కానీ, ఒక ఇంటి ముందు కానీ మన చెత్త ఈరోజు మున్సిపల్ వాళ్ళు చెత్త బండ్లు పెట్టినారు. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క చెత్తని చెత్త బండ్లనే వేయాలి. యాభై వంద రూపాయల కోసం తీసుకుని రోడ్ల మీద తెచ్చి వేస్తున్నారు. అది మెయిన్ మన మున్సిపల్ డెవలప్మెంట్ అంటే ముందు చెత్త, శానిటేషన్ is very important. దాంతో రోగాలు రావు, దోమలు రావు. అనుకున్న నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీలో వాళ్ళ చెత్తని ఖచ్చితంగా చెత్త బండ్లనే వేయాలి. రోడ్ల మీద వేస్తే దాన్ని తీవ్రంగా ఖండించి వాళ్ళకి పెనాల్టీ వేయాలని చెప్పి నా యొక్క
మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు ఈ ప్రాంతాన్ని. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఒక ఎల్బీనగర్ నియోజకవర్గం.
ఇది ఎట్లా డెవలప్ అయిందా కాలేదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
సార్, నేను ఇక్కడికి వచ్చి ట్వంటీ సెవెన్ ఇయర్స్, నేను కాచిగూడ నుంచి ఇక్కడ సెటిలర్, నేను కాచిగూడ నుంచి వచ్చినాను. నేను వచ్చినప్పుడు ఈ ఏరియా కూడా మొత్తం అంతా అడవి ప్రాంతంగా ఉండేది. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ ఇప్పుడు మా అప్పుడు మేము ఉండే కాచిగూడ కూడా పనికిరాని ఏరియా లాగా ఈరోజు ఎంతో డెవలప్మెంట్. ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ ఈరోజు ఓన్లీ మునగనూరులోనే థర్టీ టు ఫార్టీ కాలనీస్ ఏర్పడినాయి. ఇదంతా అభివృద్ధి కదా. మేము వచ్చినప్పుడు నాలుగు వందల జనాభా, నేను ఇక్కడ మునగనూరుకు వచ్చినప్పుడు ఈరోజు పదిహేను నుంచి ఇరవై వేల జనాభా అయినారు. అది ఓటర్లు పరంగా, జనాభా నివాస పరంగా ఇంచుమించు యాభై నుంచి అరవై వేల మంది జనాభా ఇక్కడ నివసిస్తున్నారు. పుట్టి మన రాష్ట్రం నుంచే కాకుండా అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఈ యొక్క ఆ ఏరియాలో బతుకుతున్నారంటే ఇక్కడ ఎంత డెవలప్మెంట్ ఉందనేది చూడండి. ఈరోజు సిటీలో కూడా ఉండరు. మా మునగనూరులో అదర్ స్టేట్ నుంచి ఉన్న వాళ్ళే ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ఈరోజు ఇక్కడ నివసిస్తున్నారు, ఇక్కడ పని చేసుకుంటున్నారు.
చివరగా మల్రెడ్డి బ్రదర్స్ కు ఈ మునగనూరుకు ఎలాంటి అనుబంధం ఉంది?
ఈ మునగనూరుకే మల్రెడ్డి బ్రదర్స్కి అనుబంధం కాదు సార్, ఈ ఊరే వాళ్ళది. మునగనూరు అనేది మల్రెడ్డి బ్రదర్స్ది. వారు సొంత ఊళ్ళో ఊర్లా చూస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మాకు ఎటువంటి లోటు లేకుండా ఇవన్నీ చేస్తున్నారంటే ఈ ఊరితో సంబంధం ఏముంది, ఈ ఊరే వాళ్ళది. అట్లా.
ధన్యవాదాలు.
Thank you.
Cameraman అడవేతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.